శ్రీ సాయిరామ్. 966 మార్చి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడినటువంటి గీతావాణిలోని మరి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. బాబా అర్జున, ఇంత సులభముగా గుణములు సాత్వికముగా మారుచుండిన లోకమున దానవ గుణములు నిమిషమున నిర్మూలమై ఉండేవి. దీనికి ఇంకనూ కొన్ని శుద్ధము చూడవలసి ఉన్నది, వినము. మొదటిది వస్తుశుద్ధి, రెండవది పాత్రశుద్ధి, మూడవది వండువాడు లేక వండించువాని యొక్క శుద్ధి ప్రధానములు. వస్తువులు మంచివిగాను శుద్ధముగాను ఉన్నంత మాత్రమున చాలదు. ఆ వస్తువులు ఏ విధముగా లభించినవి, అవి లభించేటువంటి మార్గమునందును అన్యాయము, అసత్యము, అక్రమము, అధర్మము ఉండి ఉండకూడదు. అటి మాలిన్యములతో ఆ వస్తువులు చేరి ఉండకూడదు. లభించిన మార్గము కూడాను శుద్ధమైనదై సత్యమైనదై ఉండవలేను. పాత్ర శుద్ధమైనదై చిలుము పట్టనిదై ఉండవలేను. వండువాడు కూడాను శుద్ధమైన బట్టలతో, శుద్ధమైన హస్తములతో, శుద్ధమైన ప్రవర్తన కలిగి, అనగా దురభ్యాస, దుస్సంగ, దుర్బుద్ధులు, దుర్నడతలతో మాలిన్యమైన వాడుగా ఉండకూడదు. వంట చేయుచు అపవిత్రమైనటువంటి చింతలు చేయక, విసుగు, కోపము, ద్వేషము మొదలగు భావములతో మాట్లాడక, నగుముఖముతో విశ్వాస విధేయులతో ప్రీతిగా వండుతుండవలెను. వండునంత వరకు చెడ్డ తలంపులు లేక ఉండువాడై ఉండవలెను. అట్లు కాక వండువాడు చూచుటకు శుద్ధముగా ఉండి తన చింతనలు జూదములపైన దుర్నడతపైన ఉంచుకొని విసుగుతో ఇంకా పని పూర్తి కాలేదే అనే కోపముతో చిటపటమని వణుగుతూ చేసిన వంట సాధకులకు ఏకాగ్రత చేకూర్చదు. అంతటితో పోక ధ్యానమందును జపమునందును వండువాడు తలంచినటువంటి దుష్టభావములు దృశ్యముగా వచ్చి నిలుచును. కాన వండువాడు కొన్ని మంచి నడవడికలు కలవాడై ఉండవలేను. అట్టి వారిని విచారణ సలిపి నియమించుకొనవలేను. ఏదో మంచి రుచిగా వండువాడని, సులభముగా దొరికినాడని, చూచుటకు శుద్ధముగా ఉన్నాడని ఈ పై పై పూతలకు మాత్రము ఏమాత్రము చూడక బయట వాని యొక్క ప్రవర్తనను కూడాను జాగ్రత్తగా చూచు చాలా అవసరము. మనోనిర్మలము పై చెప్పిన ఆహార శుభ్రతను బట్టి ఉండును. మనోనిర్మలం ఒకటి ఉండి ఉపయోగం ఉండదు. దానికి దేహము, వాక్కు నిర్మలము కూడాను అవసరము. వీటిని శారీరక, మానసిక, వాక్కు తపస్సును కూడా అంటారు. మనసును ఎటు విచారమును పెట్టుకొనక సకల ప్రాణులకు ఎప్పుడూ మేలు కోరుచుండవలెను. పరమాత్మను మననము చేయుచుండవలెను. ఇతర విషయములపై పరిగెత్తేటువంటి చిత్తమును స్వాధీనములో ఉంచుకొని పవిత్ర భావములు మాత్రమే మనసున కలిగి ఉండవలెను. ఇటు దానినే మనోతపమని అంటారు. ఇక శారీరక తపస్సు పరోపకార కార్యంలో పాల్గొనట, పరమాత్మ పూజ, భజన, ప్రదక్షిణ, ఆసన, బ్రహ్మచర్య, ప్రాణాయామములతో పవిత్రము చేయుట, దీనులకు రోగులకు సేవ చేయుట, సదాచార ప్రవర్తనతో దేహమును పవిత్రము చేయుట ఇత్యాది సత్కర్మలచే దేహమును వినియోగించవలెను. అతి భాష లేకుండుట, అమృత అనృతములాడకుండుట, చాడీలు చెప్పకుండుట, పరులను దూషించకుండుట, కఠినోక్తులాడకుండుట, మధురమైన పలుకులు, మాధవ స్మరణ వీటితో వాక్కును పవిత్రము చేయవలెను. ఇట్టి మనోవాక్కాయములను ఉత్తమమైన మార్గమును వినియోగించిన నిజమైన తపస్సునబడును. సశేషం. సాయిరామ్. ఇందులో ఏ ఒకటి పవిత్రం లేకపోయినా, అనగా మనోతపస్సు కానీ, శారీరక తపస్సు కానీ, వాక్ తపస్సు కానీ లేకున్నా ఆత్మజ్యోతి ప్రకాశించదు. ఇట్టనగా దీపము వెలిగించుటకు వత్తి, నూనె, ప్రమిద ఎట్ల అవసరమో అట్లనే దేహము, ప్రమిద, మనస్సు, నూనె, వాక్, వత్తి ఈ మూడింటి సమ్మేళనమే జ్యోతి ప్రకాశమునకు మూలాధారము. జై సాయిరామ్. సశేషం.
సమస్తలోకా సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెర్న్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేయపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.